Welcome to my channel natural matti patralu tayari. ఈరోజు మా డాడీ మా తాత, ఈరోజు అయితే మా డాడీ మా తాత అదే సరుస్తున్నారు. లీటర్ అటుకలు అయితే చేశారు. మార్నింగ్ 3 నుంచి స్టార్ట్ పెట్టిండ్రు. చూడండి అటుకలు లీటర్ సైజు. ఎండాకాలం కదా, పెరుగు తోడేనికే, అన్నం పెరుగు తోడేనికే ఎవడొస్తుంది. ఇవన్నీ మా తాత గీట వచ్చిండు చూడండి. ఇవన్నీ అటుకలే. మార్నింగ్ 3 నుంచి స్టార్ట్ పెట్టిండ్రు, 12 వరకు అని తర్వాత సరుస్తున్నారు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, చేసుకోండి. మా తాత లీటర్ సైజు. ఇవన్నీ అటుకలే. మా నల్లం కూడా చేస్తారు, నల్ల అటుకలు. ఎవరన్నా కావాలంటే నెంబర్ పెడతాం, కాల్ చేయండి. ఎండకి ఫ్యాన్ పెట్టినాం, లేకపోతే ఊరు కూడా వస్తుంది. ఇవన్నీ లీటర్ సైజు అటుకలు అన్నమాట. ఇందులో పెరుగు అన్నం తోడేసుకోవచ్చు,
పెరుగన్నం తినొచ్చు, మజ్జిగ చేసుకోవచ్చు, పాలు పోసుకోవచ్చు,
పెరుగు తోడేయచ్చు.
కేజీ పెరుగు పడుతుంది.
కేజీ. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు, చేసుకోండి. కామెంట్ ఎలా ఉన్నాయో కామెంట్లో చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్లో ఎలా ఉన్నాయో పెట్టండి, షేర్ చేయండి. బాయ్.